So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి అయితే మేమైతే మందు పెడుతున్నాం. సో మందు వీటి గురించి దేని గురించి అంటే అది లివర్ టానిక్ అండి. సో మధ్యలో మన సూదులు వేపించుకున్నాం కదా, సో అందుకు మూడు రోజులు అయినాక ఈరోజు అయితే మన అదే లివర్ టానిక్ అయితే పెట్టడం జరుగుతుంది, ఓకేనా. సో నేను మూడు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది నేను వీడియోలు తీయక, కొద్దిగా అంటే బాగా ఒక మూడు నాలుగు రోజులకే బాగా మిస్ అయిన అనిపించింది యూట్యూబ్ని. ఎందుకంటే మీకు అన్నమాట దాదాపు ఒక వారం పదిహేను రోజులు అవుతుంది కావచ్చు అన్నట్టు అనిపించింది. సో అందుకే మళ్ళా ఎగిరితంగా అంటే తొందరగా మళ్ళా తీయాలని ఈ వీడియోని తీసి ఈరోజు అయితే సాయంత్రం అప్లోడ్ చేస్తున్నా, ఓకేనా. సో ఇది మరి ఇలా ముచ్చట చూసేది. ఇప్పుడు నేను పిల్లలు కొంటూ పోతున్నా కదా. సో ఈ పిల్లలు మనకు ఒక బేరగాడ అయితే వచ్చిండు. బేరగాడ అంటే సమ్మయ్య, అతని పేరేమో సమ్మయ్య. సో కొంతమందికి తెలిసి ఉంటుంది, మా ఏరియా అయితే తెలిసి ఉంటుంది. దాదాపు తన బాగానే చోట్ల తిరుగుతాడు, మన రెండు మూడు రాష్ట్రాలు అయితే తిరుగుతాడు. కాకపోతే తెలిసిన వాళ్ళు తెల తెలిసిందని కామెంట్ చేయండి, ఓకేనా. తన పేరు సమ్మయ్య, సమ్మయ్య అంటారు, ఓకేనా, బేరగాడు. సో అంటే బాగా ఫేమస్ బేరగాడు అనమాట మన మా ఏరియాలో, మంచిర్యాల కానీ నిర్మల్ కానీ ఈ ఏరియాలో, ఆదిలాబాద్ కానీ ఈ ఏరియాలో అయితే చాలా నెంబర్ వన్ అనమాట తన, ఓకేనా. సో ఆయనకు ఒక పదివేల పిల్లలు అయితే పట్టి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నేను పిల్లలు పడుతున్నా కదా, సో ఆ పిల్లలు అయితే పట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే మేము మందు పెట్టడం అయితే జరుగుతుంది. సో చూడండి ఇలా ఉన్నాయి మా గొర్రెలండి. ఇంకా మీకు చెప్పాల్సింది ఏం లేదుగా, మీకు చూసేది ఉంటే చూడవచ్చు, లేదంటే ఒక లైక్ వేసి పోవచ్చు, ఓకేనా.